హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Sriramanavami శుభాకాంక్షలు. లాస్ట్ టైం కూడా నేను వచ్చే ముందే నెక్స్ట్ డే అనుకుంటా, నేను బహ్రాన్ వచ్చే నెక్స్ట్ డే 2 years before నేను వెళ్ళి వచ్చేలా అడిగిన, ఇక్కడ Mamidipalli అక్కడ దానికి భలే స్టోర్ ఉంది, దాని గురించి వీడియో చేద్దామని పోయినా. 2-3 టైమ్స్ పోయినా, అసలు ఏమైనా అర్థం కాలేదు. 2-3 సార్లు పోయినా కూడా వీడియో వేయలేకపోయినా అసలు. తర్వాత ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ Sriramanavami కి చేద్దామని ఫిక్స్ అయినా. ఆ రోజు ఎట్టయినా సరిగా అంటే ఒకరోజు 2-3 సార్లు ఫీల్ అయింది. తర్వాత అయినా అయితే ఒకసారి ఏమో జాతర జరిగింది. జాతర తీద్దామంటే జాతర రోజు కూడా నాకు ఏదో వర్క్ ఉండి పోయినాం. వెళ్ళలేకపోవడం కూడా కాదు, ఆల్రెడీ పోయినాం. పోయినాక కూడా అసలు ఇంకో వర్క్ పోయి వెంటనే వెళ్ళిపోయినాం అన్నట్టు. తర్వాత మళ్ళీ వీలు చేసుకుని మళ్ళీ పోయినప్పుడు సంథింగ్ ఒక 2-3 టైమ్స్ అట్లా జరిగింది. ఇక సరేలే అని ఒకసారి పోతే అది ఒకసారి అయితే చేసినాం. తర్వాత టెంపుల్ లోపల అయితే మేము అడగకుండా అయితే తీసుకోలేదు. అడుగుదామంటే వాళ్ళు ఏమన్నారు, యాక్సెప్ట్ చేయలేదు, తీసుకోవడం అలౌ లేదు అని. తర్వాత ఇక నేను కూడా మనం దొంగతనంగా తీసుకునేది ఏముంది, అడిగే తీసుకున్నాం. అడగకుండా దొంగతనంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, నాకు నచ్చదు కూడా అలా. అయితే Sriramanavami ఉంది కదా, ఆ రోజు రండి అని పంతులు చెప్పిండు అన్నట్టు. చెప్తే పోదాం అనుకున్నాం, కానీ ఆ రోజు నాకు ఎక్స్పెక్ట్ కూడా చేయలే. నేను రావాల్సి వచ్చింది ఇక్కడికి నెక్స్ట్ డే అనుకుంటా, నేను వచ్చే నెక్స్ట్ డేనే Sriramanavami అట్లా అయిపోయింది. నాకు అది ఎట్లా ఇప్పటికి ఎందుకు గుర్తుందని అంటే అందుకే. సో చాలా అంటే టెంపుల్స్ ఈ వీడియోస్ తీసినప్పుడు చాలా అంటే చాలా టెంపుల్స్ నాకు ఎక్స్పీరియన్స్ అన్నట్టు. అసలు అది తీద్దాం అంటేనే కొన్ని కొన్ని అసలు ఛాన్సే దొరకనీయలే, ఎందుకు అలా అయినా అర్థం కాదు. ఒక టెంపుల్ ఉంది, రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా నేను కూడా చాలాసార్లు ట్రై చేసిన, చాలాసార్లు పోయినా, దగ్గరున్నదే మళ్ళీ మాకు. అక్కడికైనా అసలు ఛాన్సే దొరకలేదు. అయితే నేను ఎట్లా ఆ టెంపుల్ చూసిన అంటే కరీంనగర్ వెళ్ళడానికి మెయిన్ రోడ్ కాకుండా షార్ట్ కట్ ఒకటి ఉంటుంది అన్నట్టు. అంటే ఇది షార్ట్ కట్ అంటే లాంగ్ ఏనా, అదే లాంగ్ ఎక్కువ అవుతుంది అని మెయిన్ రోడ్ నుంచి కాకుండా ఇంకో రూట్ ఉండే. అట్లా పోయినప్పుడు చూసిన అన్నట్టు. సరే అక్కడికి వెళ్దాము అని చాలాసార్లు అనుకున్నా. నాకు అసలు మర్చిపోయేటాను, వెళ్దాం అనుకుంటాను మర్చిపోతాను, వెళ్దాం అనుకుంటాను మర్చిపోతాను. అట్లా అట్లా ఏదో ఒక్కరోజు పోయినాక అక్కడ ఎవ్వరు లేరు, క్లోజ్ ఉంది. ఎట్లా తీసుకుంటాం? ఒకరోజు అతన్ని వేరే అతన్ని అడిగితే ఎందుకు దేనికి సో అండ్ సో అని చెప్తే, ఇట్లా వీడియో యూట్యూబర్ని ఇట్లా ఇస్తున్నా అంటే, సరే అతను సాయంకాలం వస్తాడు, ఎగ్జాక్ట్లీ 3కి ఏమో వస్తాడు, ఆ టైంలో అడిగారు, ఇట్లా మార్నింగ్ టైంలో వస్తాడు. అంటే అట్లా చాలాసార్లు మిస్ అయినాయి. ఇప్పుడు టెంపుల్ అసలు తీయడానికి కూడా ఛాన్స్ దొరకలేదు నాకు.